ఓవైపు జీవితంలో ఎంతో ముఖ్యమైన 10th exam, మరోవైపు ప్రాణాలనే కబలించే తాచుపాము కాటు. అయినా ప్రాణాలను రిస్క్లో పెట్టి మరీ ఆ విద్యార్థి 10వ తరగతి పరీక్ష రాశాడు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం లక్ష్మీనరసాపురంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో వై నిస్సి అనే విద్యార్థి 10వ తరగతి చదువుతున్నాడు. పబ్లిక్ పరీక్షలు సమీపించడంతో శనివారం సాయంత్రం ఓ చెట్టు కింద కూర్చుని చదువుకుంటూ ఉండగా పక్కనే ఉన్న ఓ రాయిపై వేలు పెట్టడంతో తాచుపాము కాటేసింది. దీంతో ఉపాధ్యాయులు ఆ బాలుడిని హుటాహుటిన అనపర్తి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు. సకాలంలో చికిత్స అందించడంతో ప్రాణాపాయం తప్పింది. అయితే సోమవారం 10వ తరగతి పరీక్షలు ప్రారంభమవడంతో ఉదయం ఆసుపత్రి నుంచి నేరుగా లక్ష్మీనరసాపురంలోని పరీక్షా కేంద్రానికి వెళ్ళి ఎగ్జామ్ రాశాడు. అనంతరం మళ్లీ చికిత్స కోసం ఆసుపత్రికి వెళ్ళాడు.
ఏలు మీద పాము కరిచిందండి, తాచుపాము. అయితే సార్లు అందరూ హాస్పిటల్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించారండి. మళ్ళీ ఈ రోజు నాడు వచ్చి ఎగ్జామ్ రాసి మళ్ళీ ట్రీట్మెంట్ తీసుకుంటూ వెళ్తున్నాను.